మీ పేరు విజయ. ఉత్త విజయ్ సక్సెస్ ఇవ్వదు. ఇది తెలుసుకునే విజయ్ తలపతి, విజయ్ సేతుపతి, విజయ్ ఆంటోనీ, విజయ్ దేవరకొండ. ఇక్కడ ఫస్ట్ మూడు సక్సెసే. విజయ్ దేవరకొండలో 16 అక్షరాలు ఉన్నాయి. ఈ 16 అక్షరాలు ఎవరి పేరులో ఉన్నా పైకెళ్ళి పడిపోతారు, మళ్ళా లేసినా మళ్ళా పడిపోతారు. సో విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే అతనికి మన వీడియో ఫార్వర్డ్ చేయండి. ఆయన పేరులో ఒక లెటర్ మారిస్తే he'll become a very very big star. ఇప్పుడు పెద్ద స్టారే, ఇంకా పెద్ద స్టార్. దేంట్లో పడిపోయేదంటే యాక్సిడెంట్ అవ్వచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు, సడన్ అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంటల్ డెత్ కావచ్చు. 16 అంటే అవన్నీ లేకుండా మనం గైడెన్స్ ఇవ్వచ్చు. ఉత్త విజయ్లో ఏముంది? వితో స్టార్ట్ అవుతుంది, వైతో ఎండ్ అవుతుంది. వి అంటే 6, వై అంటే 1. 1కి 6 పడదు. సో ఒక అడుగు ముందుకేస్తే 6 అడుగులు వెనక్కేయడం. విపరీతమైన ప్రేమ, విపరీతమైన కోపం, డబ్బు ఎంత వచ్చినా ఖర్చు అయిపోతుంది. సో తొందరగా ఆరోగ్యం పాడవుతుంది. And unhappy ending of life, పనుకొని చనిపోవడం ఉండదు, అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. అండ్ విజయ్ పేరులో 12వ నంబర్ ఉంది. 12 జీవితం బాగా ముందుకెళ్ళి ఒక్కసారిగా వెనక్కి, దేంట్లో వెనక్కి? డబ్బులో వెనక్కి, రిలేషన్స్లో వెనక్కి. మనం ఎవరు డబ్బు ఇచ్చే తిరిగి రాదు, మోసం చేస్తారు. This a victim number, reverse number, hanged man number. So Vijay అనే పేరులో 100% న్యూమరాలజీ కరెక్షన్ అవసరం ఉంది. నన్ను కలిస్తే మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడ్ చేస్తాను.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9966000317, కర్నూలు 9133789199, తిరుపతి 8688157777.